జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జిఎఫ్సి ఫ్రెండ్ సర్కిల్ దగ్గర నుండి పంతొమ్మిది సంవత్సరాల నుండి పందిరి పెడుతున్నారు. ఆ ప్రతి సంవత్సరం కుంకుమ పూజ అనేది జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం భక్తులందరూ వచ్చి కుంకుమ పూజను బాగా చేసుకుంటారు. ఆ అంగరంగ వైభవంగా జరుగుతుంది కుంకుమ పూజ. ఎక్కడైనా కుంకుమ పూజకి ప్రతి రూపాయితో సహా వసూలు చేస్తారు. మా దాంట్లో రూపాయి కూడా తీసుకోరు. ఏదైనా దేవుడికి చేసామని అనుకుంటారు. కుంకుమ పూజ సామాన్లు కూడా అందుబాటులో అన్ని మీకు అన్ని ప్రత్యేకంగా ప్రతి ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి అందుబాటు చేస్తారు. జిఎఫ్సి ఫ్రెండ్ సర్కిల్ కి ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా ఇంకా ఇలాంటి ఎన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఏంటంటే G F C and J F C friend circle కి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముందుగా. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను చేసే యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న కాలనీలే కానీ ఏరియాలో ఉన్న ప్రజలు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు, వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చేయాలనుకుంటూ ప్రతి ఇయర్ కూడా ఇంకా పెంచుకొని రావాలని మేము ఎంతో ఆశపడుతున్నాము. అలాగే చేస్తూ ఉంటుండగా మా యొక్క కమిటీ వాళ్ళు మాకు ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ పని కాదు ఈ పని కాదు అందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి మేము ఇంకా బాగా బలంగా ఇంకా ఘనంగా చేయాలని ఎంతో కోరుకుంటున్నామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు గణపతిరావు. అలాగే రేపు ఐదో తారీఖు అనగా శుక్రవారం నాడు స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఆరో తారీఖు స్వామివారికి లడ్డు వేలం పాట నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అలా ఐదు వేల మందికి మేము అనుకున్నామండి. అది ఎంతమంది వచ్చినా మేము పెడదామని సహకరిస్తున్నాము. విగ్రహదాత ఇచ్చింది ఆలిపిల్లి గణపతిరావు, వాళ్ళ భార్య లైలా. ఈ చేస్తున్న కార్యక్రమానికి ఏపీ గవర్నమెంట్ కి, అలాగే మా పోలీసు సిఐ గారికి, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి, వాళ్ళందరికీ, సిటీ కమిషనర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఏపీ గవర్నమెంట్ ఫస్ట్ మేము చేస్తున్న కార్యక్రమానికి ఆమ్, ప్రజలకి తెలియజేయడానికి వచ్చిన మీడియా కార్యకర్తలకు ప్రజెంట్ ధన్యవాదాలు. నెక్స్ట్ ఏంటంటే గత పంతొమ్మిది సంవత్సరాలుగా పసుపులేటి వారి వీధిలో జిఎఫ్సి గుడ్ ఫ్రెండ్ సర్కిల్ అనేది వినాయకుడి మండపం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు అంటే వీధిలో ఉన్న వాళ్ళు కానీ, కుర్ర వాళ్ళు కానీ, యూత్ సభ్యులు ప్రతి ఒక్కరూ సహకరిస్తూ ఉంటారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ ఒక కలిసిమెలిసి ఎటువంటి గొడవలు కానీ అలాంటివి ఏమి జరగకుండా ఆనందంగా జరుపుకుంటారు. విగ్రహం పెట్టిన తర్వాత ఐదవ రోజు కానీ ఆరవ రోజు కానీ కుంకుమ పూజ జరుపుకుంటామండి ప్రతి ఇయర్ అనేది. తర్వాత తొమ్మిదవ రోజు అనేది అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాం. మినిమం ఒక ఐదు వేల మంది జరుపుకుంటాం. వచ్చిన ప్రతి భక్తుడికి లాస్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి అన్ని ఐటమ్స్ ఉండేటట్టుగానే ప్లాన్ చేసుకుంటామండి. సర్కిల్ మొత్తం ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఫుడ్ లేకుండా వెళ్ళకుండా, రిటర్న్ వెళ్ళకుండా చూసుకుంటాం అనేది కమిటీ అందరూ సహకరిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ప్రతి సంవత్సరం విగ్రహదాత అనేది ఒక్కొక్కరు అనౌన్స్ చేసుకుంటారండి. ఈ సంవత్సరం గణపతిరావు అనే ఆయన విగ్రహదాతగా మన జిఎఫ్సి సర్కిల్ విగ్రహదాతగా ఉండించారు. నెక్స్ట్ శనివారం అనేది ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందండి. ఊరే- ఊరేగింపు కార్యక్రమంలో కోలాటం అనేది, నెక్స్ట్ తీన్మారు, నెక్స్ట్ డీజే, ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయండి. లడ్డు ఈ సంవత్సరం అనేది ఇరవై ఇరవై ఒక్క కేజీ పెట్టామండి. లాస్ట్ ఇయర్ అనేది సిక్స్టీ టూ థౌజండ్కి వెళ్ళింది లడ్డు వేలంపాట అనేది. ఇంకా ఈసారి ఇంకా ఎక్కువగా వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.